హాయ్, హలో, నమస్తే. Welcome to Curry King Satish. ఈరోజు చేయబోతున్న recipe Andhra style chicken curry. రెసిపీలోకి వెళ్ళిపోదామా? 2 టేబుల్ స్పూన్ ఆయిల్ పోసేసుకుందాం. మసాలాలు వేసేసుకుందాం. ఒక ఆకు, ఒక చెక్క, 4 యాలకులు, 4 లవంగాలు. ముందుగా కట్ చేసి ఉంచుకున్న ఉల్లిపాయలు వేసేసుకుందాం. కాస్త కరివేపాకు, 2 పచ్చిమిర్చి చీలికలు, అల్లం వెల్లుల్లి పేస్ట్ 1 టీ స్పూను. బాగా వేపేసుకుందాం అండి. ఈలోగా చికెన్ మ్యారినేషన్ ఎలా చేసుకున్నామో చూసేద్దాం. 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, 1 table spoon salt, 1 table spoon కారం, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, హాఫ్ టేబుల్ స్పూన్ ధనియా పొడి, హాఫ్ టేబుల్ స్పూన్ జీరా పొడి, half table spoon garam masala, half table spoon chicken masala, last but not least magic masala. ఈ మసాలా ఎలా తయారు చేసుకోవాలో ఒక డీటెయిల్డ్ వీడియో పెడతానండి. చివరిగా ఒక కప్పుడు పెరుగు వేసుకొని నిమ్మకాయ పిండుకొని బాగా కలుపుకున్న తర్వాత 30 నిమిషాల పాటు రెస్ట్లో పెట్టేసుకుందాం. ఇప్పుడు ఒక కప్పులో ఒక కప్పుడు జీడినూక, మరో కప్పు దోసపప్పు వేసుకొని కాస్త వాటర్ వేసుకొని 30 నిమిషాల పాటు రెస్ట్లో ఉంచేసుకుందాం. ముందుగా నానబెట్టి ఉంచుకున్న జీడినూక దోసపప్పుని మిక్సీలో వేసుకొని పేస్ట్ చేసేసుకుందాం. ముందుగా రెడీ చేసి ఉంచుకున్న దోసపప్పు జీడినూక పేస్ట్ వేసేసుకుందాం అండి. వేగేంత వరకు కలుపుకుందాం. కాస్త మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుతూ ఉందాం. వేగిపోయిందండి. ముందుగా మ్యారినేట్ చేసి ఉంచుకున్న చికెన్ వేసేసుకుందాం. బాగా కలిపేసుకుందాం. కాసేపు మూత పెట్టుకొని చికెన్ ఉడకనిద్దాం. మీడియం ఫ్లేమ్లో పెట్టుకుందామండి. చికెన్ వాటర్ రిలీజ్ చేసిందండి. కలుపుకుందాం. గ్రేవీ వేసేసుకుందామండి. ఈ గ్రేవీ నేను ఒక వీడియో చేశానండి. ఆ వీడియో లింక్ను డిస్క్రిప్షన్లో పెడతాను. చూడలేని వాళ్ళు ఆ గ్రేవీ మేకింగ్ వీడియో కూడా చూసేసేయండి. కలిపేసుకోవడమే అండి. మూత పెట్టేసుకుందామండి. 5 నుండి 10 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఉడకనిద్దాం. మూత తీసేసుకుందాం. 1 కప్ హాట్ వాటర్ యాడ్ చేసుకుందాం. కలిపేసుకుందామండి. మూత పెట్టేసుకుందామండి. 5 నుండి 10 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఉడకనిద్దాం. మూత తీసుకొని మధ్య మధ్యలో కలుపుతుండాలండి.
ఒక టేబుల్ స్పూన్ కారం వేసుకుందామండి కలర్ కోసం. కాశ్మీరీ టీ కలర్ అండి, ఇది బాగుంటుంది, మంచి కలర్ వస్తుంది. ఉడికిపోయినట్టుందండి, ఒకసారి చెక్ చేసుకుందాం. మన చికెన్ కర్రీ రెడీ అయిపోయినట్టేనండి. రుచికి తగినంత సాల్ట్ అండి. కస్తూరి మేతి అండి, రెండు చేతులతో రబ్ చేసుకొని మన చికెన్ రెడీ అయిపోయిందండి. కొత్తిమీరతో గార్నిష్ చేసేసుకుందాం పైన. చాలా బాగా వచ్చిందండి, చాలా కలర్ఫుల్గా చాలా బాగా వచ్చింది. ఈ వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బెల్ ఐకాన్ మాత్రం తప్పకుండా ప్రెస్ చేయండి. Thank you అండి, thank you very much.